అండి అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే అండి, బియ్యము నానబెట్టిన బియ్యమును ఉడికించి పెట్టుకున్న రెండు బంగాళదుంపలు బంగా బియ్యము బంగాళదుంపలతోటి బజ్జీలు చేస్తున్నానండి. బజ్జీలు వేస్తున్నానండి పునుగుల్లా. ఈ ఈ బియ్యంతో ఈ పెద్ద గ్లాస్ తోటి అండి బియ్యం తీసుకున్నానండి. మూడు గంటల ముందు నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఓ రెండు పెద్ద సైజు ఓ రెండు పెద్ద సైజు బంగాళదుంపలండి ఉడికించి పెట్టుకున్నానండి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుని పిండి అండి, అది చెప్పాను కదండి, బియ్యము బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు కలిపి పట్టుకు మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి పేస్ట్ చేసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి. ఇప్పుడండి ఇందులో ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక కర్ర ఒక రొమ్మ కరివేపాకు ముక్కలు చేసి కట్ చేస్తున్నానండి. ఒక చిన్న అల్లం ముక్క ముక్క ఒక స్పూను అల్లం ముక్కలు, ఒక ఒక కొత్తిమీర రబ్బ, ఒక సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, ఓ స్పూను జీలకర్రనండి. ఇవన్నీ ఇందులో వేసుకుని ఇప్పుడండి ఇది పిండి ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవన్నీ పిండి బాగా కలుపుకుందామండి ఉండలేకోకుండా. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు అవన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ శుభ్రంగా కలిసే ఈ పిండి అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. బయటే ఇప్పుడు దాకా బయట పెట్టామండి. బయట వర్షం వచ్చేస్తుందండి, సడన్గా వర్షం వచ్చేస్తుంది. దాని గురించి ఇంకా కిచెన్కి వచ్చేసామండి. లో కిచెన్కి వచ్చేసామండి. కిచెన్లో చేస్తామండి అండి. బండి పెట్టి ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ కాగిందండి. ఆయిల్ కాగిందండి. ఇదిగోండి ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్నాను కదండి పిండి, బజ్జీల కింద వేసుకుందామండి. ఇగోండి ఇలాగా అదే బియ్యం పిండి బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలునండి. ఇలాగ వర్షం వచ్చినప్పుడు, బయట వర్షం వచ్చినప్పుడు అండి ఇలా చేసుకు తింటే స్నాక్స్గా బాగుంటాయండి ఇవి. అంచేత బయట వర్షం వస్తుంది కదండి. ఇగోండి రెడీ అయిపోయినాయండి ఇలా.
తీసేసుకున్నాం కదండి. మళ్ళీ రెండో వాయి అదే విధంగా వేసుకుందామండి. బయట ఎలా చేద్దాం అనుకున్నామండి, వర్షం వచ్చింది, చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. దాని గురించి లోపల పెట్టవలసి వచ్చిందండి. లోపలేమో వేడి వచ్చేస్తుందండి సెగ, కరెంట్ లేదు. ఇదండి ఎక్కువ అవి అవి మంటలో పెట్టుకోకూడదండి, కొంచెం మీడియం సైజు మంటలో పెట్టుకునండి ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇదిగోండి చూడు చక్కగా ఎంత బాగా చక్కగా వస్తున్నాయనండి. ఇగోండి ఇగోండి రెడీ అయిపోయినాయండి. బియ్యం పిండి బంగాళదుంపతో చేసిన బజ్జీలండి ఇవి రెడీ అయిపోయి టేస్ట్ చేద్దామండి. దీంట్లోకి టమాటా చట్నీ చేసానండి.
వెరైటీగా అంటే బయట వర్షం వస్తుంది కదండి, వెరైటీగా ఉంటుందని ఏదో స్నాక్స్ కింద చేసినటువంటి ఐటెం అండి ఇది. ఏదో బియ్యం పిండి అంట బంగాళదుంప కలిపి మిక్స్ చేసి అది వెరైటీగా ఉంటుందని బజ్జీలు చేశారు. అది సరదాగా వీడియో చేసాము. ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం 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 బాబు, కంగారు పడకండి, చూద్దాం.
ఇది ఇది టేస్ట్ చేసి చూడు. ఇదిగోండి గుల్లగా వచ్చినాయి బియ్యం పిండి అనేది చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చింది.
బా చాలా బాగుంది గుల్లగా, బా సూపర్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ వాతావరణం కూల్ కూల్గా ఉన్నప్పుడు చక్కగా ఇంట్లో ఎలాగ రెడీగా బియ్య పిండి ఉంటుంది కాబట్టి, బంగాళదుంపలు ఎలాగా మనకి మిక్సీలో ఉంటాయి కాబట్టి అవన్నీ మిక్స్ చేసి వేడివేడిగా బజ్జీలు వేసుకుని ఇలాంటి వాతావరణంలో తింటే, అంటే కొంచెం చట్నీ ఉండాలండి, చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఇదండి మా వీడియో.
ఈ బజ్జీలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే అంటే ఇంకా ఎవరైనా మా వంటలు వినోదాల ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Thank you, thank you.
Bye.